పూతరేకులు ఈ పేరు చెబితేనే ఆత్రేయపురం గుర్తొస్తుంది. ఏ శుభకార్యాలు చూసినా గుమగుమలాడే నేతి పూతరేకులు తయారు చేయడంలో ఆత్రేయపురంలోని శివపార్వతి పూతరేకుల షాపుకు ఒక ప్రత్యేకత ఉంది. పూతరేకులతో పాటు నేతి పాలకోవా వీళ్ళ స్పెషల్. తయారీదారుడు సత్యనారాయణ మాట్లాడుతూ పూతరేకులను ఎక్కడ పడితే అక్కడ నకిలీవి అమ్మేస్తున్నారని, దశాబ్దాల కాలం నుండి ఆత్రేయపురం పూతరేకులకు ఒక ప్రత్యేకత ఉందని, దేశ విదేశాలకు ఆత్రేయపురం నుండి తీసుకువెళ్తారని ఆయన అన్నారు. అలాగే మా శివపార్వతి పూతరేకుల షాపులో నేతి పూతరేకులతో పాటు పాలకోవా తయారు చేయడంలో ఒక ప్రత్యేకత ఉందని, పాలకోవాకు మంచి పేరు వచ్చిందని సత్యనారాయణ అన్నారు.
ఆత్రేయపురంలో పూతరేకులు అంటే ఇది ఇక్కడ పుట్టి పెరిగిన పూతరేకు అన్నారు. పూతరేకు అంటే ఇక్కడైతే స్వచ్ఛమైన నెయ్యి, స్వచ్ఛమైన డ్రై ఫుడ్, అలాగే కిస్తా, బాదం అన్నీ వేసి ఇక్కడ సొంతంగా తయారు చేసి మనం అమ్ముతాం కనుక ఆత్రేయపురం పూతరేకులుగా ఎక్కడ చేసినా ఉండదు. కొన్ని చోట్ల చేసేదంతా డూప్లికేట్ నెయ్యి, ఏదో ఏదో పప్పులు వేసేస్తాం చేసేస్తాం తప్ప ఇలాంటి పప్పులు ఎక్కడ వేయరు, ఇలాంటి నెయ్యి ఎక్కడ వేయరు. ఆత్రేయపురంలోనే పూతరేకు అంటే ఫేమస్. అలాగే పాలకోవా అయితే మట్టుకి ఇప్పటికి మనం 42 సంవత్సరాల నుంచి చేస్తున్నాం. గంగరా డైరీలో చేసేవాళ్ళు 33 సంవత్సరాలు చేశాను. అక్కడ మానేసి ఇక్కడ మాత్రం పెట్టి ఒక 8 సంవత్సరాలు అయింది. ఇక్కడ కూడా అక్కడ మీద డెవలప్ అయింది. కోవా శాతం అంటే అది స్వచ్ఛమైన పాలు, అలాగే పందర రెండో కల్తీ లేకుండా దాన్ని కలిపేటప్పుడు మానకుండా కలిపి స్వచ్ఛంగా చేస్తే అది కోవా టేస్ట్ బాగుంటుంది. చాలామంది చేయొచ్చు కోవా, ఇలా ఉంటాం అన్నది మాత్రం జరగని పని. ఒక గంగరా డైరీ ఇక్కడే మాత్రం దొరుకుద్ది ఇలాంటి కోవా. పోతే ఇంకోటి ఈ ఇంకా అక్కడ కొన్ని రకాలు ఉండవు. ఇక్కడ తేనె బెల్లం కోవా ఉంటుంది, అలాగే జీడిపప్పు ఉంటుంది కోవా, అలాగే అనేక రకాల కోవాలు ఉంటాయి ఇక్కడ. అలాగే ఇదేది చాక్లెటు కోవా ఉంటుంది. అలా మీరు ఆర్డర్ ఇచ్చినట్టయితే ఎప్పటికి మీకు ఎప్పుడు కావాలో కోవా ఆ టైప్గా చేసి ఇస్తానికి మాత్రం మేము ఎప్పుడూ ఇక్కడ రెడీలో ఉంటాం. మీరు ఫంక్షన్లకు కానీ ఏ శుభకార్యాలకు కానీ పూతరేకు కావాలంటే ఒక ఆత్రేయపురంలో తీసుకున్నదే కరెక్ట్. మీరు బయట ఎక్కడ కొనుక్కున్నా పూతరేకు కరెక్ట్ కాదు. చాలా చోట్ల దొరికిద్ది, అది ఎక్కడ కూడా కల్తీ ఎంత కూడా నిజం కాదు. ఒరిజినల్ పూతరేకు అనేది ఆత్రేయపురమే. మీరు ఏ ఫంక్షన్కి ఆర్డర్ ఇచ్చుకున్నా పంపించమన్నా పంపించినా ఇక్కడే దొరికిద్ది. అక్కడ చుట్టినా కూడా కరెక్ట్ కాదు. పూతరేకు అయితే ఇక్కడే నిజం. పూతరేకులు అనేది మీకు ఆత్రేయపురం స్వచ్ఛమైన పూతరేకులు ఒక రాష్ట్రమే కాదు, ఒక కేంద్రమే కాదు, ఎక్కడికైనా ఇండియాలో పదికి ఒక ఆత్రేయపురం పూతరేకులే నిజం. బయట నుంచి వచ్చింది కరెక్ట్ కాదు. పూతరేకు అనేది మీరు ఎక్కడి నుంచి అయినా మీరు ఫోన్ చేస్తే మీకు డోర్ డెలివరీగా వచ్చేద్ది. మీకు ఎక్కడికి ఏమన్నా వేస్తాం, మీకు ఇంటికి సరిగ్గా అందేద్ది. మీకు ప్రపంచ దేశం అంతా కూడా మా కోవా కానీ మా పూతరేకులు కానీ ఎక్కడికైనా పంపించగలం. మీరు ఎక్కడికెక్కడ నాలుగు మూలలా కూడా మీకు పంపిస్తాం మేము. మీరు ఫోన్ చేస్తే చాలు, మీకు సరుకు అందుతుంది. అంతా కూడా కరెక్ట్గా ఉంటుంది. నెంబర్ 1 సరుకు వస్తుంది మీకు. మిగిలిన చోట బయట నుంచి అయితే ఏం కాదు, అది మీద దాన్ని మేమేం చేయలేం. మీరు ఎక్కడ కొనుక్కున్నా ఎక్కడ చేసినా మీరు తిని అది ఏదోలాగా ఉన్నది అనుకుంటుంది తప్ప ఈ ఆత్రేయపురంలో సరుకు తిన్నట్టు ఎక్కడా ఉండదు. ఆత్రేయపురం పూతరేకు టేస్ట్గా ఉంటుంది. అలాగే మా శివపార్వతి పాలకోవా అమెరికా వెళ్తుంది, అలాగే సింగపూర్ వెళ్తుంది, అలాగే దుబాయ్ వెళ్తుంది, అన్ని చోట్లకి కూడా వెళ్తుంది. కోవా కూడా పెద్ద ఫేమస్, పూతరేకులు కూడా పెద్ద ఫేమస్. మీకు ఏ దేశం వచ్చినా మా సరుకే వస్తుంది, చాలా బాగుంటుందని మాత్రం నిజం చెప్తున్నాను. మీరు చెప్తే మీకు అందుబాటులో మీ సరుకు ఇస్తే మాత్రం నిజం జరుగుతుంది.